నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
ఆర్థికంగా బాగుండాలి అని కోరిక ఎవరికి ఉండదు గురుగారు, అందరికీ ఉంటుంది. సో లక్ష్మీదేవి వచ్చి మా ఇంట్లోనే కూర్చోవాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి, ఎంత కష్టపడినా కూడా అసలు ఫలితమే దక్కట్లేదు, ఎంత కష్టపడినా డబ్బు రావట్లేదు అంటే అసలు ఎలాంటి పూజ చేస్తే మంచిదంటారు లక్ష్మీదేవికి?
అవును, లక్ష్మీదేవి అమ్మవారికి పూజ కంటే ధ్యానం ఎంతో ప్రీతి అమ్మవారికి.
ఓకే.
అంటే ప్రేయర్. ఇక్కడ ఖచ్చితంగా కూడా ఎవరైతే తప్పు చేసి కూడా సమర్థించుకుంటారో, తప్పును నేను చేశాను ఓకే అని ఎవరైతే ఒప్పుకుంటారో, తప్పు అనేటువంటిది మానవుని యొక్క సహజం.
అవును గురుగారు.
సో అలా అని ప్రతిసారి తప్పు చేసి సారీ అనేటువంటిది కాకుండా, ఒకసారి కాకుండా ఒకసారైనా మనిషి యొక్క వ్యక్తిత్వం మారాలి. ఇక్కడ ఏదో ఒక సిచ్యువేషన్ జరిగింది, ఏదో ఒక ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరిగినవి అంటే, ఒక స్వచ్ఛమైనటువంటి నీటిలో కాస్త బురదను వేసిన, మట్టిని వేసిన మలినం అవుతుంది. ఒక గంట 2 గంటల తర్వాత ఆ మట్టి అనేటువంటిది కిందికి వెళుతుంది, ఫ్రెష్ వాటర్ పైన ఉంటుంది.
అవును. అవును గురుగారు.
ఇప్పుడు ఎడారిలో ఊటలు ఉంటాయి, ఊటలు తవ్వగానే నీరు వెళ్తవి. కానీ ఒక్క 2-3 సెకండ్లు ఆగితే, ఒక నిమిషం అన్నా ఆగితే ఆ నీరు ప్యూర్గా మారుతుంది. అది ఏదైతే ఉందో మనకు అది అడుగుకు వెళుతుంది.
అవును గురుగారు.
సో ఏదో కోపం వచ్చిన సందర్భాలు కానీ, కోపగించుకునేటువంటి సందర్భాలు కానీ, చిరాకుగా అరిచేటువంటి సందర్భాలు కానీ, ఇవంతా కూడా అమ్మవారికి ఎంతో మైనస్, అంటే నచ్చనివి ఇవన్నీ కూడా.
ఓకే.
సో ఒక సందర్భం ఏర్పడింది అంటే కొంత మనకు ఓపిక అనేటువంటిది ఎంతో అవసరం. సో ఎవరైతే ఎంతో ఓపికగా, ఎంతో ప్రశాంతంగా ఉంటారో, స్వచ్ఛమైనటువంటి మనసుతో వారి యందు అమ్మవారు ఎప్పుడూ కూడా కొలువు తీరి ఉంటుంది. ఇది మాత్రం సత్యం.
ఓకే.
సో ప్రతి విషయానికి హడావిడి పడిపోయి, ప్రతి విషయానికి సందర్భం లేకుండా ఒర్రడము,
అవును గురుగారు, కొంతమంది చూస్తూ ఉంటాం మనం, ఉత్తిగా ఒరుస్తూ ఉంటారు.
ఇక వీళ్ళింట్లో ఎందుకు వస్తుంది లక్ష్మీదేవి? రెండవది, ఇల్లు శుభ్రంగా ఉండాలి, మనము శుభ్రంగా ఉండాలి 100% కూడా. మనము మన మనస్సు అన్నీ శుభ్రంగా ఉండాలి.
సో ఇంటి ముందు గడప ముందు చెప్పులు కానీ, చీపురు కానీ, ఈ యొక్క చెత్త బుట్ట కానీ ఇవన్నీ కూడా పెట్టకూడదు. గ్యాస్ స్టవ్ గుర్తుంచుకోండి, గ్యాస్ మొద్దు ఉంటుంది కదా, అది ఇంటి ముందే పడేస్తారు, ఈశాన్య మూలకు కానీ లేదా ఆ యొక్క మెయిన్ డోరు బయట కానీ, అది కూడా పెట్టకూడదు.
హ్మ్. అవును.
సో ఇంట్లో నాన్ వెజ్ కానీ, మత్తు పానీయాలకు సంబంధించినటువంటివి కానీ, భార్యాభర్తలు గొడవ పడుతూ ఉండడం కానీ, ఇవన్నీ చేయడం వల్ల తరచూ ఏడుస్తూ ఉన్న ఇంట్లో ఆడవారు మహాదరిద్రం అనేటువంటిది ఏర్పడుతుంది.
హ్మ్.
ఇదైతే గుర్తుంచుకోండి.
ఓకే.
సో ఇలాంటివి కొన్ని కొన్ని రెమెడీస్, పిల్లలను కొట్టడం కానీ, పిల్లలను బాధ పెట్టడం కానీ, సో పిల్లల యొక్క చిన్న చిన్న కోరికలు తీర్చకుండా మనం వారి మనసును బాధ పెట్టిన తీవ్రమైనటువంటి ఇబ్బందులు మనకు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. దీంతోపాటు మనకు సంబంధం లేని వ్యక్తుల పట్ల కొంత మనము ఇక్కడివి అక్కడ, అక్కడి ఇక్కడ చెప్పడం కానీ, అదేవిధంగా చాడీలు అంటారు.
హ్మ్. అవును గురుగారు.
సో ఇలా చాడీలు చెప్పేటువంటి వారి పట్ల అమ్మవారు ఎప్పటికీ వారి దరదాపుల్లో కూడా ఉండదు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు సంబంధం లేని వస్తువులను మనం వాడుకోవడం.
ఓకే.
ఓకే, షర్ట్స్ కావచ్చును, టూ వీలర్ కావచ్చును, ఫోర్ వీలర్ కావచ్చును, ఇవి తరచూ ఎవరినైనా అడుక్కొని మనం వాడడం వల్ల, ఓకే,
హ్మ్. ఓకే. హ్మ్.
ఇవి కొన్ని కొన్ని వారి యొక్క ఎనర్జీని మనం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఎలాగైతే ఒకరి చెప్పులను ఒకరు వెయ్యొద్దు అని చెప్పి అంటామో, వేస్తే వారి దరిద్రం మనకు అంటుకుంటుంది అని అనుకుంటామో, అదేవిధంగా ఇనుము కూడా, ఇనుము రిలేటెడ్ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఈ షర్ట్స్ కానీ, సో ఒకరొకరు మార్చుకున్న, అంటే యూత్ ఇవాళ రేపు చెప్పలేం, బాగుందిరా అన్న మామ ఒక 4 రోజులు యంగ్ ఈరా అంటే ఇలాంటి ఎనర్జీ అనేటువంటిది కొంత వారి నుండి మీకు, మీ నుండి వారికి వెళ్ళిపోతుంది.
అవును గురుగారు. హ్మ్. ఓకే. అవును గురువుగారు. హ్మ్.
ఇలాంటి సందర్భాలు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎప్పుడూ చేయకుండా ఉండాలి. ఇల్లు ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలి. సో ఇంట్లో అమ్మవారు రావడానికి, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి, అమ్మవారికి సంబంధించి మురిసిపోవడానికి ఒక 9 దీపాలు పెట్టండి.
ఓకే గురుగారు.
ఇది 9 రోజులు కానీ లేదా ప్రతి శుక్రవారం కానీ ఒక 5 శుక్రవారాలు పెట్టి చూడండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది.
హ్మ్.
ఎక్సలెంట్ అంటే అసలు మామూలుగా కాదు, చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. 9 దీపాలు మట్టి ప్రమిదలు చక్కగా కూడా ఒక ప్లేట్లో తీసుకోండి. మట్టి ప్రమిదలు తీసుకొని చక్కగా ఆ కింద మొత్తం అన్నిటికీ కూడా పసుపు రాసేసేయండి.
ఓకే.
పసుపు రాసి చక్కగా కూడా అందులో అన్నిట్లో కూడా నువ్వుల నూనె వత్తులు వేసి రెడీ చేసి పెట్టుకోండి. అన్ని దీపాలు కూడా వెలిగించేసేయండి. 9 దీపాలు వెలిగించిన తర్వాత మొదటి దీపంలో కాస్త బెల్లం వేయాలి, కొంత బెల్లం. రెండవ దీపంలో కాస్త, అంటే మొదటి దీపము వెలిగిస్తూ ఓం సూర్యాయ నమః, మొదటి దీపం అనేటువంటిది వెలిగిస్తూ ఓం సూర్యాయ నమః అనుకుంటూ బెల్లం వేయాలి.
ఓకే గురువుగారు.
రెండవ దీపం వెలిగిస్తూ ఓం చంద్రాయ నమః అనుకుంటూ కాస్త బియ్యం వేయాలి. మరొక దీపంలో ఓం కుజాయ నమః అనుకోవాలి. చక్కగా కూడా మైసూరు పప్పు ఉంటుంది, మైసూరు పప్పు అంటారు, మైసూరు పప్పు, ఆ పప్పును వేయాలి.
ఓకే.
అదేవిధంగా ఓం బుధాయ నమః అనుకోవాలి, 3 ఇలాచీలు వేయాలి. ఓం గురుగ్రహాయ నమః, ఓం గురవే నమః అనుకోవాలి, కాస్త హెల్దీ అంటే పసుపు వేయాలి. ఓం శుక్రాయ నమః అనుకోవాలి, అందులో చక్కగా కూడా ఈ యొక్క గులాబీ పెటల్స్ అంటే గులాబీ పువ్వుకు సంబంధించినటువంటి రెక్కలు ఒక 3 రెక్కలు వేయండి.
అవును. రెక్కలు.
ఓకే, దాని తర్వాత ఓం శం శనయ్య నమః అనుకొని 3 లవంగాలు వేయండి.
ఓకే గురుగారు.
దాని తర్వాత ఓం రం రాహవే నమః అనుకొని అందులో మనకు ఆవాలు ఉంటాయి కదా, నల్ల ఆవాలు వేయండి. ఇక అదేవిధంగా కేతువు ఓం కం కేతవే నమః. ఇక్కడ శనేశ్వరునికి వచ్చేసి లవంగాలు. ఇక రాహువు కేతువు ఇవి మోస్ట్ పవర్ఫుల్. నిజంగా అంటే రాహుకేతువుకు సంబంధించినటువంటి అనుగ్రహం ఉంటే జాతకంలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
అవును.
సో రాహుకు జీలకర్ర మనము ఇంట్లో పోపులో వాడుతూ ఉంటాం, పోపు దినుసులలో.
అవును గురుగారు.
సో రాహుకు జీలకర్ర వేయాలి. కేతువుకు వచ్చేసి మనకు ఈ యొక్క ఆవాలు, నల్ల ఆవాలు కేతువుకు వేయండి. ఓం రం రాహవే నమః అనుకొని ఈ యొక్క జీలకర్ర, ఓం కం కేతవే నమః అనుకొని చక్కగా కూడా కేతుగ్రహానికి ఈ యొక్క బ్లాక్ ఆవాలు.
ఓకే. ఓకే గురుగారు.
9 గ్రహాలకు 9 దీపారాధనలు. ఇవి శుక్రవారము రాహుకాలం సమయంలో కానీ, ఆదివారం రాహుకాలం సమయంలో కానీ, లేదా మంగళవారం రాహుకాలం సమయంలో అయినా కూడా వెలిగించండి. రాహుకాలం సమయంలో మేము ఉండలేమండి అనుకునేటువంటి వారు శుక్రవారం పొద్దున్నే వెలిగించేసేయండి.
ఓకే గురుగారు.
వెలిగించేసుకొని చక్కగా నమస్కరించుకొని హాయిగా మీ పని మీరు చేసుకోండి. ఒక 5 శుక్రవారాలు చేయండి, అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం.
ఓకే గురుగారు, లక్ష్మీదేవి కలగడానికి ఎంతో చక్కటి దీపం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. చూసారు కదా, మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.